Welcome to Prajanadi news.
నమస్కారం. హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు గారు మా పలాసలోనే ఒక బహిరంగ సభ పెట్టారు. బహిరంగ సభలో అనేకమైనటువంటి అంశాల గురించి కూడా ఆయన మాట్లాడారు. ఆయన ఆ వార్త కొన్ని పత్రికల్లో ప్రధానంగా వచ్చింది. దాంతో పాటుగా మరొక వార్త కూడా చాలా ప్రధానంగా వచ్చింది. రెండు వార్తల గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. ఆర్థిక రంగ నిపుణుడు అని చెప్పి డాక్టర్ పివి రమేష్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో బందిపోట్లు పరిపాలన జరుగుతుంది అని చెప్పి ఆయన మాట్లాడారు. ఈ రెండు అంశాల గురించి రాష్ట్ర ప్రజలందరికీ కూడా వివరణ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము ముందుకు రావటం జరిగింది. ఇన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేయగలిగాం? నువ్వు సెక్రటరీగా ఉన్నందుకు ఇవన్నీ ఎందుకు చేయించుకోలేకపోయినావు? దీనికి చాలా స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాలి. దళితుడిగా పుట్టి దళితులకు అన్యాయం చేసేటటువంటి మాటలు దయచేసి పివి రమేష్ గారు అయితే మాట్లాడకూడదు. దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడింది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దళితులను అవమానించి దళితుల సంక్షేమం కోసం ఏ రోజు ఆలోచించనిది చంద్రబాబు గారు. అలాంటి చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు వంత పాడుతూ ఉన్నావంటే ఏ మనిషి అన్నటువంటిది ఒకసారి ఆలోచించుకోమని కోరుతా ఉన్నాను నేను పివి రమేష్ గారికి. ఇలాంటి చంద్రబాబుకి, ఇలాంటి పెత్తందారికి నువ్వు వంత పాడుతూ ఉన్నావంటే నువ్వు ఎలాంటి వాడు అన్నటువంటిదాన్ని ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమయ్యా చంద్రబాబు, నాకు అర్థం కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఎంపీ కాదు, నాకు అర్థం కాదు. Where is your mark? ఏ రంగంలోనైనా సరే నీ మార్క్ ఏది? నువ్వు వచ్చి మాకు బందిపోట్ల పరిపాలన మాట్లాడతావా? నువ్వు ఏది బందిపోట్ల పరిపాలన? పేదలకు అవసరమైనటువంటి ప్రభుత్వ వైద్యాలయాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేయడం బందిపోట్ల పరిపాలన కదా. ఈరోజు పేదవాడికి అవసరమైనటువంటి ప్రతి వైద్యాలయాలు, ప్రతి హాస్పిటల్, గ్రామ స్థాయిలో విలేజ్ హెల్త్ క్లినిక్, మండల స్థాయిలో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో community health centres, area hospitals, medical colleges ఇన్నిన్నింటిని నాడు నేడు కింద బాగు చేయడం, కొత్తగా ఆర్గనైజేషన్స్ ఇవ్వడం అన్నటువంటిది బందిపోట్ల పరిపాలన. నిర్వీర్యం చేసేస్తే అది మంచిదా నీకు చంద్రబాబు? పేదలకు అవసరమైనటువంటి పాఠశాలలు నీ హయాంలో ఒక్కటంటే ఒక్క పాఠశాలను బాగు చేయగలిగావా? అదేమో సుపరిపాలన. ఈరోజు నాడు నేడు కింద అన్ని స్కూళ్ళను బాగు చేసి ప్రతి పేదవాడికి మంచి జరగాలని బడికి పంపిస్తే వాళ్ళకి మదర్స్కి ఏమో ఇన్సెంటివ్ ఇస్తూ ఉంటే అది బందిపోట్ల పరిపాలన. సిగ్గులజ్జ ఉందా చంద్రబాబు నీకు అసలు? నీ మార్కేది 14 సంవత్సరాల పరిపాలన. ఏ రంగమైనా సరే, ఒక విద్యారంగం కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో where is your mark in this AP state? నీ బ్రెయిన్ చైల్డ్ ఏంటి? ఒక్క ప్రాజెక్ట్ చెప్పు నువ్వు, ఒక్క ప్రాజెక్ట్ నువ్వు చెప్పు నువ్వు, పలానా ప్రాజెక్ట్ నా బ్రెయిన్ చైల్డ్, నా ఆలోచనతో నేను ఇంప్లిమెంట్ చేశానని. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ నీ హయాంలో శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ జరిగిందా నీ బ్రతుక్కి? రాష్ట్రంలో దొంగలు పడ్డారు, బందిపోట్ల పరిపాలన జరుగుతూ ఉంది అని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన అయ్యా చంద్రబాబు గారు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ అమోఘమైనటువంటి పరిపాలనను చూశారు. మీ అమోఘమైనటువంటి పరిపాలనని రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. 14.5 సంవత్సరాలు నువ్వు పరిపాలించి ఈ రాష్ట్రానికి చేసింది ఏంటో, ఈ రాష్ట్రాన్ని మీరు ఎలా దోచుకున్నారో మీరే కాదు, మీరే ఒక ముఠాగా మాదిరి, ఒక ముఠా మాదిరి తయారై చంద్రబాబు అందులో ఉన్నాడు, రామోజీరావు ఉన్నాడు అందులో, రాధాకృష్ణ ఉన్నాడు అందులో, TV5 Naidu ఉన్నాడు అందులో. ఇలాంటి వాళ్ళంతా కలిసి, పెత్తందారులందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని ఎలా సంకనాకించేశారో కూడా మేమందరం కూడా చూసాం. మేము ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఏదైతే నిన్న పివి రమేష్ ఆర్థిక రంగాన్ని భ్రష్టు పట్టించేసామని మాట్లాడినామో, ఇదే పివి రమేష్ దళితుడే ఆయన కూడా, ఇదే చంద్రబాబు గారు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకి సంబంధించి ఏదైతే ఒక పెద్ద స్కామ్ జరిగిందో ఆ స్కామ్కి సంబంధించినటువంటి నోట్ ఫైల్ అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ కూడా ఇదే పివి రమేష్. ఆయన చేతి రాతతో రాసినటువంటి రాతను కూడా మనం చూసాం. మనం Oral instructions of honourable CM, release the funds and keep the record of this entire file, entire note file for further reference అని రాసింది నువ్వే కదా, వేరే వాళ్ళు కాదు కదా రాసింది ఇది. As a finance secretary skill development ప్రోగ్రాంలో బిల్స్ రిలీజ్ చేసేదానికోసం రూల్స్ వ్యతిరేకంగా ఉన్నదని, రూల్స్ అతిక్రమించి the then chief minister oral instructions ఇచ్చారని, మీరు ప్రత్యేకంగా చీఫ్ మినిస్టర్తో ఇదే విషయమై సమావేశమైతే ముందు డబ్బులు రిలీజ్ చేసేయండి అని చెప్పి సీఎం గారు చెప్తున్నారు కాబట్టి రిలీజ్ చేసేయండి, కాకపోతే ఫర్దర్ రిఫరెన్స్ కోసమని ఎంటైర్ ఫైల్ అంతటినీ కూడా రికార్డ్స్ ఒక కాపీ నాకు సబ్మిట్ చేసి ఒక కాపీ మీ దగ్గర పెట్టండి అని చెప్పి నువ్వే కదా రాసావు, రాసింది నువ్వు కదా. మరి ఆ రోజు నీకు తెలుసా తెలియదు అది తప్పని? తప్పనే కదా నువ్వు రాసింది. ఇది స్కామ్ జరుగుతుంది, మీ చేతులు దులుపుకోవడానికే కదా నువ్వు ఆ రోజు నోట్ ఫైల్లో నీ హ్యాండ్ రైటింగ్తో రాసావు. అది నీకు సంబంధం లేదు దీనిలో చెప్పుకోవడానికే కదా నువ్వు రాసావు. ఏమయ్యా పివి రమేష్, నాకు అర్థం కాదు, నువ్వు దళితుడివే కదా, దళితులకి ఏంటి అవసరమో నీకు తెలీదా? నువ్వు ఆర్థిక రంగ నిపుణుడివే కదా, అదే కదా budget. Within the same budget, within the same budget ఒక పేదవాడికి ఎంత మనం చేస్తూ ఉన్నాం, చంద్రబాబు గారి హయాంలో ఎంత చేశారనేది నీకు తెలీదా? మరి మీరు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నప్పుడే కదా మీ మంత్రి అప్పుడు the then finance minister Yanamala Ramakrishnudu government దిగిపోయే సమయానికి ఖజానాలో ఉన్నది కేవలం 100 కోట్లే, జీతాలు కూడా ఇవ్వలేరు అని మాట్లాడాడు కదా. You are the finance secretary at that time. 100 కోట్లే ఉంది ఖజానాలో, జీతాలు ఎలా ఇస్తారని చెప్పి మాట్లాడింది వాస్తవం కదా. ఇక్కడ గురించి కూడా నువ్వు హేళన చేసి మాట్లాడుతూ ఉన్నావు. హత్యాయత్నం చేయించావు నువ్వు, మా నాయకుడి మీద దాడి చేయించావు నువ్వు. మొన్న తిరిగి మళ్ళీ ముసలి కన్నీరు కాలుస్తూ ఉన్నాను. మీ గూండాలేమో హేళన చేసి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కొట్టించుకో చూద్దాం రాయితో అంటే నువ్వు అలిపిరిలో జరిగినటువంటి ఘటన కూడా డ్రామా ఏననేది డ్రామా అది. నీకు చేతనైతే నువ్వు కొట్టించుకోపోని రాయితాలుగా, నువ్వు చేతనైతే పోని కోడికత్తి కోడికత్తి అని మాట్లాడతావు కదా, పొడిపించుకో చూద్దాం. సిగ్గులజ్జ ఉండాలి మాట్లాడడానికి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ భాష ఏంటి? కనీసం ఎథిక్స్ లేనటువంటి రాజకీయ నాయకుడు నువ్వు.
ప్రజల మనసులు గెలుచుకోలేకపోయినటువంటి నాయకుడు నువ్వు. రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచించండి, చంద్రబాబు గారి మనస్తత్వాన్ని గురించి ఆలోచించండి, ఆ పెత్తందారి యాటిట్యూడ్ గురించి ఆలోచించండి. ఇలాంటి పెత్తందారులు రాష్ట్రాన్ని దోచుకోవడానికి మళ్ళీ అందరూ ముఠాగా తయారై మన నాయకుల మీద మన మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఎలాగని ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలని చూస్తూ ఉన్నారు. అమరావతి నీకు రాజధాని కావాలా? ఏమి మా విశాఖపట్నం వద్దా? మాకు విశాఖపట్నమే రాజధాని కావాలి. మాకు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీనిపైన ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను నేను. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 50 మంది యువకులు, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాను నేను. మన ఊరు వచ్చి, మన ఉత్తరాంధ్ర వచ్చి అమరావతి రాజధాని అంటున్నటువంటి చంద్రబాబుకి బుద్ధి చెప్పాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేనైతే అడుగుతా ఉన్నాను నేను. Any more questions?
Sir, మంత్రి సీదిరి పలాసలో ఉన్నటువంటి కొండలన్నీ తినేశాడు. భూ హక్కు చట్టం వస్తే మిగిలిన ప్రజల భూములు కూడా లాక్కుంటాడు. నేను ఒక అధికారంలోకి వచ్చినట్టు భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తానంటూ కూడా ఆయన కామెంట్ చేశారు.
మంత్రి సీదిరి ఏ కొండల్ని తినేశాడో కూడా ముందు ఆయన చెప్పుంటే బాగుండేది. మా దగ్గర ఇక్కడ సూది కొండని ఉంది, మీరు జస్ట్ మా విండో ఓపెన్ చేస్తే కూడా మీకు కనిపిస్తుంది. ఆ సూది కొండని ఒక పక్కన ఒక వ్యక్తి మా పార్టీలో ఉండేప్పుడు just in a span of 3 months పూర్తిగా దొలిచేస్తే పబ్లిక్ నుంచి చాలా అన్రెస్ట్ వస్తే దాన్ని ఆపించాం మేము. ఆపించిన పాపానికి నా మీద అసమ్మతి, ఓ నా ఆర్థిక వనరులు దెబ్బ కొట్టేశారు అని చెప్పి మొసలి కన్నీరు మీ ఎదురుగా కూడా నిన్న డ్రామా ఆడాడు, చూస్తుంటారు. ఆడి మెడలో నువ్వు కండు వేసావు చంద్రబాబు. అంటే సూదుకొండ రాసిచ్చేస్తానని చెప్పి ఏదైనా ఒప్పందమా? ఎందుకంటే ఆయన ఎలాంటి వాడో మాకు అందరికీ తెలుసు. మాకు రాజకీయాలను ఏ బేసిస్లో చేస్తాడో మాకు అందరికీ తెలుసు. మాకు సూదుకొండను తినేద్దాము అనుకునేటటువంటి వ్యక్తికి నువ్వు కండువా వేసావు అంటే సూదుకొండ రాసిచ్చేస్తానని చెప్పి నువ్వు చెప్పావా? ఇంకొక ఆయన కండువ వేశాను, పిడిమంచ కొండ కావాలని అడిగాడు ఆయన, కుదరదన్నందుకు ఆయన మెడలో కొండ వేశాను. మొన్నెప్పుడు ఇంకొక ఆయన మెడలో కొండ వేశాను, ఆయన తాడికొండ కావాలన్నాడు ఆయన. కొండలు తినేసే వాళ్ళందరినీ మేము పక్కన పెట్టాము. వాళ్ళందరి మెడలో మీరు కండువలు వేసుకొని తిప్పుతూ ఉన్నారు. పలాస నియోజకవర్గ ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాను నేను. నల్లబొట్లూరు కొండ గురించి మాట్లాడితే అక్కడికి వెళ్ళి మాట్లాడే మాట, రైతులకు సంబంధించినటువంటి భూమి అది, రైతులకు సంబంధించిన భూమి అది. చదును చేసి ఉద్దానం ప్రాంత ప్రజలకు దాన్ని కానుకగా ఇచ్చాం. చెక్ చేసుకోరు, ఈ సర్వేలో దాన్ని ఎలా ఎంటర్ చేశారు, గ్రౌండ్ కోసమని ఎంత ఇచ్చినాము, హౌస్ సైట్ కోసం ఎంత ఇచ్చాము, ప్రభుత్వ నిర్మాణాల కోసం ఎంత ఇచ్చాము.